హాయ్ అండి, mutton pulao చేసుకోవడానికి ఒక 750 గ్రామ్స్ mutton తీసుకోండి. అది వాష్ చేసింది. అలాగే ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే అన్ని స్పైసెస్ యాడ్ చేసుకోండి. లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ అన్నీ వేసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకోండి. అలాగే ఒకటి మజ్జిగ కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని దాన్ని లైట్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లో అయిన తర్వాత ఇందులో 1 table spoon ginger garlic paste, చూసారు కదా, ఇందులో 1 table spoon ginger garlic paste add చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో 750 గ్రాముల mutton మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది అందులో వేసుకోండి. వేసుకొని అందులో అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వాడండి, అది చాలా మంచి కలర్ ఇస్తుంది mutton కి. అలాగే ఇందులో మీట్ మసాలా అని ఉంటుంది, అది 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ mutton కి బాగా పట్టించండి. ఎక్కువసేపు హై ఫ్లేమ్లో పెట్టి ఈ mutton కి మసాలా అంతా బాగా పట్టించండి. ఇలాగ పట్టించిన తర్వాత ఇది ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. 10 నిమిషాలు. 10 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఈ మధ్యలో కొంచెం mutton చెక్ చేస్తూ ఉండండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ ఉండండి. mutton అనేది సాఫ్ట్గా కుక్ అయిందో లేదో చూసుకుంటూ ఉండండి. మధ్యలో ఒక 70% సాఫ్ట్గా కుక్ అయింది అని తీసి చెక్ చేస్తూ ఉండండి. సాఫ్ట్గా కుక్ అయింది అనిపిస్తే అప్పుడు, ఇప్పుడు చూడండి, నేనైతే 70% వరకు mutton సాఫ్ట్గా కుక్ అయిపోయింది. అప్పటి వరకు నేను తీసి కలుపుతున్నాను మధ్యలో. ఇప్పుడు అందులో 4 కప్పులు బాస్మతి రైస్ యాడ్ చేసుకోండి, వాష్ చేసింది. ఇది ఈ బాస్మతి రైస్ mutton తో బాగా పట్టించండి, మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో 4 కప్పులకి నేను 8 కప్పులు నీళ్ళు తీసుకున్నాను. అంటే 1:2 రేషియో, కప్పుకి 2 కప్పులు లాగా అనమాట. బాస్మతి రైస్కి 2 కప్పులు సరిపోతాయి. కప్కి 2 కప్పులు అంటే 8 కప్పులు నీళ్ళు నేను అందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా కలుపుకోండి. మొత్తం బాస్మతి రైస్ అంతా వాటర్ అంతా కింద అడుగు పట్టించకుండా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మీకు సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. బాగా బాయిల్ అవుతున్నప్పుడు మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. 3 విజిల్స్ తర్వాత mutton pulao అయిపోయింది. హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. Thank you for watching.